ఈవినింగ్ 4 అవ్వగానే ఆకలేస్తుంది కదండి, ఏం తినాలా అని ఆలోచిస్తుంటే గుర్తొచ్చిందనమాట. ఒక 2 ఎగ్స్ అయితే బాయిల్ చేశాను. ఒక 2 ఎగ్స్ బాయిల్ చేసుకున్న తర్వాత ఇక క్యారెట్ అయితే లేదు తురుముకున్నానండి. అలాగే కీరా ఇలా కట్ చేసుకున్నాను చిన్న చిన్న పీసెస్గా. టమాటా కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. అలాగే ఆనియన్, ఇక పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇలా ఎగ్ అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా డైట్లో ఉన్న వాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ కానీ డిన్నర్గా కానీ తీసుకోవచ్చండి. చాలా డైట్కి చాలా యూజ్ అవుతుంది, చాలా హెల్తీ ఫుడ్ కూడా. ఇక 2 ఎగ్స్ ఇలానే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో కీరా మనం ఏమేమి కట్ చేసుకున్నామో అన్నీ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఏమేమి కట్ చేసుకున్నామో అన్నీ ఇందులో ఒక బౌల్లో వేసేసుకోండి. ఇలా ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఇలా స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అలాగే పెప్పర్ పౌడర్, అలాగే సాల్ట్, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు ఇందులో మీకు చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలామంది ఇష్టపడతారు కదండి మయోనైజ్. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇక చిన్నపిల్లలకైతే ఇలా యాడ్ చేసి ఇచ్చామనుకోండి తినేస్తారు కూడా. బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మయోనైజ్ వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న ఎగ్ పీసెస్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇలా చపాతీ కాల్చుకోండి. కాల్చుకున్న తర్వాత ఇలా పెట్టేసుకొని రోల్ చేసేసుకుంటే అంతే అండి. టేస్టీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, ఈవినింగ్ డిన్నర్కి కానివ్వండి, హెల్తీ డైట్ బ్రేక్ఫాస్ట్ అండి. చాలా సూపర్గా ఉంటుంది. ఇలా వెజిటబుల్స్, ఎగ్ ఇలా వేసి చేసామంటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇది రోల్ చేసేసుకుందాం. ఇలా రోల్ చేసి ఇచ్చేసామనుకోండి పిల్లలు చాలా టేస్టీగా ఉందని చెప్పి తినేస్తారు. ఇంకొకటి చేసి మనం కూడా అడుగుతారండి, అంత టేస్ట్ ఉంటుంది. ఇంకొకటి కూడా చేసుకుందామండి. ఒక 2 తిన్నామనుకోండి ఫుల్ అయిపోతుంది అనమాట. అంతే అండి. ఇలా పెట్టేసుకొని రోల్ చేసేసుకున్నాం అనుకోండి టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చూసారు కదా, సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. మనమైతే డైలీ చపాతీ అలా చేస్తుంటాం కదా, అలాంటప్పుడు చపాతీ మిగిలినప్పుడు ఇలా చేసి ఇచ్చేసామనుకోండి పిల్లలు టేస్టీగా ఉందని చెప్పి తినేస్తారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.